Welcome to PVR news. మాచర్లపట్టణంలోని 14, 15 సచివాలయంలో 79వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు, సీనియర్ నేత మద్దిగపు చిన్న వెంకటరామిరెడ్డి పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎందరో మహనీయులు ప్రాణత్యాగాల వల్ల స్వతంత్రం వచ్చిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు పాల్గొన్నారు.
జై హింద్. 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ సచివాలయం దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన మాజీ కౌన్సిలర్ వెంకటరామరెడ్డి గారికి, అలాగే వార్డు బూత్ ఇన్ఛార్జ్ బండ్ల శ్రీనివాస్ గారికి, బండ్ల బ్రహ్మం గారికి, అలాగే మరి పులుసు రఘునాథ్ గారికి, నరసింహరావు గారికి, అలాగే మరి మా కౌన్సిలర్ చందు గారికి, సచివాలయ సిబ్బంది అందరికీ కూడా పేరు పేరున స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి బ్రిటిష్ తెల్లదొరలు సుమారు 250 సంవత్సరాలు మన భారతదేశాన్ని పరిపాలించి మనల్ని ఎన్నో కష్టాలు పెట్టిన సంగతి మనందరికీ ఇప్పటికీ గుర్తుంది. మరి మనకు స్వేచ్ఛ స్వాతంత్రాలు ప్రసాదించడం కోసం ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు వారి ప్రాణాలను, ఆస్తుల్ని త్యాగం చేసి మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టిన ఘనత అప్పటి వీరులు, స్వాతంత్ర వీరులు అని చెప్పుకొని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. మరి మహాత్మా గాంధీ గారు అహింసా మార్గం ద్వారా, మరి అలాగే సుభాష్ చంద్రబోస్ గారు కానీ, మన అల్లూరి సీతారామరాజు కానీ, మన కన్నెగంటి హనుమంతు గారు కానీ, వీరు వారి యొక్క యుద్ధ నైపుణ్యాలతోటి బ్రిటిష్ సైన్యాన్ని హడలెత్తించి భయపెట్టించి భారతదేశాన్ని నుంచి పారద్రోలి మనకి స్వేచ్ఛ స్వాతంత్రాల్ని ప్రసాదించిన ఘనత మరి ఆ నాయకులది. మరి వారికి స్ఫూర్తిగా తీసుకొని ప్రతి సంవత్సరం మనం వారిని గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి ఇప్పటికి 79 సంవత్సరాలు అయింది. ఈ 79 సంవత్సరాల్లో మరి మన భారతదేశం ఎంతో అభివృద్ధిని సాధించింది. అలాగే మరి శాస్త్ర సాంకేతిక రంగాల్లో కానీ, వ్యవసాయ రంగంలో కానీ, విద్యా రంగంలో కానీ, అన్ని రంగాల్లో కూడా ఎంతో అభివృద్ధి సాధించిన ఘనత మన భారతీయులందుకు ఇప్పుడు ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి వచ్చిన స్వేచ్ఛ స్వతంత్రాలతో పాటు మరి సమాజంలో కూడా మరి వారికి స్వతంత్రం ఉండాలి, ఆర్థిక స్వావలంబన ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ సాధించిన రోజే మరి వచ్చిన స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి దక్కినట్టుగా మనం భావిస్తాం. మరి ఇప్పటికి కూడా మన సమాజంలో పేదరికం ఉంది, అలాగే మరి నిరక్షరాస్యత ఉంది.
ఇవన్నీ కూడా రూపుమాపాలా, పేదరికాన్ని రూపుమాపాలి, నిరక్షరాస్యత రాష్ట్రం లేకుండా చేసిన నిజంగా స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం పూర్తిగా అనుభవించిన వాళ్ళు అవుతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటాను. మరి మన భారతదేశానికి ఉన్న శక్తి సామర్థ్యాలు ఏంటో మొన్న జరిగిన మరి ఆపరేషన్ సింధూర్ ద్వారా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు మనకున్న సైనిక బలాన్ని, మనకున్న శక్తి సామర్థ్యాల్ని ప్రపంచానికి తెలియజెప్పిన ఘనత మన ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నారు. ఆపరేషన్ సింధూర్ ద్వారా మరి పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల స్థావరాల్ని ఇద్దరు మహిళా కమాండర్ల సహాయంతో వారి బాధ్యతతోటి మన సైనిక శక్తిని సాటి తీవ్రవాద శిబిరాలను తుదముట్టించడమే కాకుండా ఎక్కడ ఒక వ్యక్తి కూడా ప్రాణహాని లేకుండా మరి యుద్ధాన్ని ముగించిన ఘనత మరి మన ప్రధాని నరేంద్ర మోడీ గారిది. మన యొక్క సైనిక పాఠం, సైనిక శక్తి సామర్థ్యాలు కూడా ప్రపంచ దేశానికి తెలియజేసిన, ప్రపంచం మొత్తానికి కూడా తెలియజేసిన ఘనత మన ప్రధాని మోడీ గారిని చెప్పుకోండి ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి వచ్చిన స్వేచ్ఛ స్వాతంత్రాలు మరి ప్రతి ఒక్కరికి అందాలనే మంచి ఉద్దేశంతో మన రాష్ట్రంలో మరి చూసాం, 2019 నుంచి 2024 దాకా మన ఆంధ్ర రాష్ట్రంలో స్వేచ్ఛ స్వాతంత్రాలు కోల్పోయాం. తిరిగి మరలా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మరి స్వేచ్ఛ స్వతంత్రాలు వచ్చినాయి. అలాగే మరి స్వతంత్ర ఫలాలు ప్రతి ఒక్కరికి అందించాలనే మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో మరి పేద ప్రజల కోసం ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ వారి ఉన్నతికి ఎంతో మరి పాటుపడుతున్న ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి పేదరికంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా ఆర్థికంగా బలోపేతం చేయడం కోసం మరి 4,000 పెన్షన్ని 6,000 రూపాయలు 4,000 చేయడం, అలాగే మరి 15,000 రూపాయల దాకా కూడా పెన్షన్ ఇస్తున్న ఘనత మరి మన ప్రభుత్వాన్ని. అలాగే మరి ప్రతి సంవత్సరం 3 సిలిండర్ ఉచితంగా ఇస్తున్నాం. అలాగే మరి చదువుకునే ప్రతి విద్యార్థి కూడా వారికి అయ్యే ఖర్చులతో కాకుండా సంవత్సరానికి 13,000 రూపాయలు తల్లుల ఖాతాలో వేసిన ఘనత ఈ ప్రభుత్వం చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటారు. అలాగే మరి ఆకలితో ఉన్న ప్రజలందరికీ ఆకలి తీర్చాలని తక్కువ ఖర్చుతోటి 5 రూపాయలకి అన్నా క్యాంటీన్ ద్వారా మరి అన్నం కూడా పెడుతున్న ఘనత మన కూటమి ప్రభుత్వం ఉంది. ఇవన్నీ కూడా మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చిన సందర్భంగా ఈ స్వేచ్ఛ స్వతంత్రాన్ని, ఈ స్వతంత్ర ఫలాల్ని ప్రతి పేదవారికి అందించాలనే మంచి ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ మరి తీవ్రంగా ప్రయత్నించిన సంఘటన మనం చూస్తున్నాం. అలాగే మరి ఈరోజు 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఈ రోజు సాయంత్రం నుంచే మహిళలకు ఇచ్చిన వాగ్దానం మేరకు ఆర్టీసీ బస్సులో ఉచితంగా రాష్ట్రం మొత్తం ఎక్కడికైనా ప్రయాణం చేసే విధంగా ఈ రోజు నుంచి సాయంత్రం, ఈ రోజు సాయంత్రం నుంచి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కూడా మరి కూటమి ప్రభుత్వం కల్పించబోతుందని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటూ మరి మనకు వచ్చిన స్వేచ్ఛ స్వతంత్రాన్ని కాపాడుకుంటూ మన దేశ అభివృద్ధి కోసం, మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ మరి ప్రభుత్వాలకి మనందరం సహాయ సహకారాలు అందించి మనందరం కూడా మన దేశ అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పుకోండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పట్టణ ప్రజలకు శుభవార్త అండి. మన రాష్ట్ర ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ని తీసుకుని వచ్చింది. ఈ ఎల్ఆర్ఎస్ స్కీమ్ అంటే గతంలో మీరు అనాథరైజ్డ్ లేఅవుట్లో ప్లాట్లు ఇల్లు కట్టుకున్నట్టయితే 14% ఛార్జెస్ కట్టాల్సి ఉండేది. దాంట్లో ఇప్పుడు రాయితీ ఇచ్చి 50% రాయితీ ఇచ్చి 7% కట్టుకునే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. లేఅవుట్లు అనాథరైజ్డ్ లేఅవుట్ మొత్తం కాకపోయినా ఇండివిజువల్ ప్లాట్గా కూడా మీ ప్లాట్లని రెగ్యులరైజేషన్ చేసుకోవచ్చు. ఇట్లా చేసుకుంటే మీకు లోన్లు తీసుకునేటప్పుడు కానీ మీ పిల్లల విద్యాభ్యాసానికి కానీ ఆ ప్లాట్లు ఉపయోగపడతాయి. దయచేసి వీలైనంత తొందరలో మీరందరూ కూడాను అప్లై చేసుకొని రెగ్యులరైజేషన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Shivamaruthi hospital, bus stand లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, MBBS, MD, paediatrics, pulse, పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టల్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.